అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఈరోజు నేను ఫ్రెష్గా గట్టి పెరుగు ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీన్ని మనం మట్టి కుండలోనే చేసుకోబోతున్నాం. ఇది వరకు చాలామంది మట్టి కుండలో పెరుగు ఎట్లా సెట్ చేయాలో చూపించమని అడిగారు. సో ఇదే అండి ఈరోజు నేను చూపించబోతున్నాను. నేను ఇక్కడ ఒక సెట్ అదే అండి మూడు మట్టి కుండల్ని మూతతో పాటు తీసుకున్నాను. వీటిని నేను ఇదివరకే కొని పెట్టుకున్నాను. చాలా ఉపయోగపడతాయి. అలానే చాలా మంచిది కూడా ఇలా మట్టి కుండల్లో వంట చేసుకోవడం. మీకు కూడా ఇలాంటివి దొరికితే మాత్రం నేనైతే తీసుకోమనే చెప్తాను. సో రండి మనం గట్టి పెరుగు ఎలా చేయాలో చూద్దాం. మీరు కొత్త మట్టి కుండ తీసుకున్నప్పుడు కుండని వేడి నీళ్ళలో కడగాలి. మరి మరిగే నీళ్ళలో వేసుకోకూడదండి. కొన్నిసార్లు కుండ పగిలిపోతుంది. సో కొద్దిగా వేడి నీళ్లతో కడిగితే సరిపోతుంది, లేదా వేడి నీళ్లు పోసి ఒక రోజు మొత్తం వదిలేయాలి. మీరు కుండని కడిగేటప్పుడు మైల్డ్ సోప్తో కడగచ్చు, లేదా ఉప్పు వేసి స్క్రబ్ చేసేయచ్చు. నూనె మరకలు ఏదైనా ఉంటే పోతాయి. కానీ హార్ష్ కెమికల్స్ మాత్రం అస్సలు వాడకూడదు. ఈ టిప్స్ మీకు యూస్ అవుతాయి అనుకుంటున్నాను. ఇలా చేసిన తర్వాత మీరు మీ మట్టి కుండల్ని రోజు ఇంట్లో వాడుకోవచ్చు. సో ఇంకా మన మట్టి కుండల్లో పెరుగు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం పాలని కాచుకోవాలి. ఈ రెసిపీకి నేను ఫుల్ క్రీమ్ ఉన్న పచ్చి పాలు తీసుకుంటున్నాను. ఈ ఫుల్ క్రీమ్ పాలు వల్ల పెరుగు బాగా చిక్కగా గట్టిగా వస్తుంది. ఇలా లోతుగా ఉన్న గిన్నె తీసుకోండి. సో ఇప్పుడు పాలు ఒక పొంగు వచ్చేంత వరకు ఆగాలి. పాలు పొంగుతున్నాయి, స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు మనం పాలని కాస్త చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారకూడదు, కాస్త వేడిగా ఉంటే సరిపోతుంది. మీరు చూస్తే నా ముందు రెండు పెద్ద గిన్నెలున్నాయి. వీటిని పాలు పెరుగు కలుపుకోవడానికి వాడబోతున్నాను. నేను మూడు టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా ఉండే గట్టి పెరుగు తీసుకున్నాను. పెరుగుని ఒక గిన్నెలో వేసుకోండి. ఇందులో కొద్దిగా పాలు వేసి బాగా కలిసేలా విస్క్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పెరుగు పాలతో బాగా మిక్స్ అయింది. ఇప్పుడు మిగిలిన పాలు కూడా వేసుకోవాలి. రెండో గిన్నె సహాయంతో పాలుని బాగా కలుపుకోవాలి. చెప్పాలంటే ఇది మా అమ్మగారి రెసిపీ అండి. ఎక్కువగా ఈ పద్ధతిలోనే చేస్తూ ఉంటారు. ఈ పద్ధతిలో చేసుకుంటే పెరుగు చాలా బాగా వస్తుంది. నేను ఇక్కడ ఒక లీటర్ చిక్క పాలుకి మూడు టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకున్నాను. మీరు మాత్రం మీరు తీసుకున్న పాలు క్వాంటిటీకి బట్టి పెరుగు తీసుకోండి. మీరు చూడొచ్చండి, ఇక్కడ మట్టి కుండని నేను ఆల్రెడీ బాగా శుభ్రంగా కడిగి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి పెరుగుతో కలుపుకున్న పాలు నెమ్మదిగా వేసుకోవాలి. లాస్ట్గా కొన్ని పాలు మిగిలాయి, వీటిని చిన్న మట్టి కుండలో వేస్తున్నాను. ఇది నా కోసమే అండి, తోడు పెట్టుకొని బ్రేక్ టైంలో ఎంజాయ్ చేస్తాను. పెరుగు తోడు పెట్టుకునే ప్రాసెస్ మొత్తం అయిపోయింది. పాలను మట్టి కుండలో కూడా వేసుకున్నాము. ఇప్పుడు కనీసం నాలుగు నుంచి ఆరు గంటలు ఆగాలి పెరుగు సెట్ అవడానికి. మీరు ఈ మట్టి కుండ పెట్టే చోట కాస్త వెచ్చగా ఉండేలా చూసుకోవాలి. చల్లగా ఉన్న చోట పెట్టుకోకూడదు. పెరుగు తోడుకుంటానికి ఎక్కువ సమయం అవుతుంది. ఒక్కొక్కసారి సరిగ్గా తోడుకోదు కూడా. ఆరు గంటలు అయిపోయాయి. మన పెరుగు ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం. వావ్, చూడండి, పెరుగు చాలా బాగా సెట్ అయింది. చాలా గట్టిగా కూడా ఉంది. ఎప్పుడైతే మీరు పెరుగుని ఇలా మట్టి కుండలో తోడు పెడతారో పెరుగు అంత త్వరగా పులిసిపోదు.
మట్టి కుండ వాడటం వల్ల పాలు కాస్త ఎక్కువ సమయం తీసుకుంటాయి తోడుకుంటానికి. అదే కనుక ఏదైనా స్టీల్ గిన్నెలో చేసుకుంటే మూడు నుంచి నాలుగు గంటల్లో అయిపోతాయి. కానీ ఇలా మట్టి కుండలో తోడు పెట్టుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది, అలానే చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. నేను ఇదివరకే పెరుగు ఉపయోగించి చాలా రెసిపీస్ చేశాను. వాటి లింక్స్ కొన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. పెరుగులో ఎక్కువ శాతం కాల్షియం కలిగి ఉంటుంది. దీనివల్ల పళ్ళకి అలానే ఎముకలకి కూడా చాలా మంచిది. సో పెరుగు రోజు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ ఎండాకాలంలో మనకి మంచి రిఫ్రెష్మెంట్ని కూడా ఇస్తుంది. సో మీరు ఇప్పుడు ఈజీగా ఇంట్లోనే మట్టి కుండలో పెరుగు తోడు పెట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.